సంఖ్యాకాండం, Book of Numbers chapter fourteen verses twenty three and twenty four.
కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకంగా నేనిచ్చిన దేశమును వారు చూడగానే చూడరు, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దానిని చూడరు. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయి పోయిన దేశంలో అతని ప్రవేశపెట్టెదను.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను.
మంచి మనస్సు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయి దేశంలో అతని ప్రవేశపెట్టెదను.
ఈరోజు కాలేబు దేవుణ్ణి అనుసరించిన విధానాన్ని గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, కాలేబు వలె దేవుణ్ణి అనుసరించగలవా? కాలేబు దేవుణ్ణి అనుసరించాడు. సో కాలేబులాగా మనము దేవుణ్ణి అనుసరించే వారంగా ఉంటున్నామా అనేటువంటిదే పరీక్ష చేసుకోవాలి. కాలేబులాగా మనం లేకపోతే ఈరోజు అలా మనం మార్పు చెందడానికి ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశంలో నుంచి ఆరు లక్షలకు పైబడిన ప్రజలు ఒక్కసారి బయటకు వచ్చారండి. బయటకు వచ్చిన తర్వాత ఆరు సార్లు, నా ఈ చేతికి ఐదే ఉన్నాయి కాబట్టి ఇదే చెప్తున్నా, లేదా ఇది కూడా పెడతాను. ఆరు సార్లు ఒక్క కాలేబుని గురించే మంచి మనసుతో అనుసరించాడు అనేటువంటి మాట మనం చూస్తాం. ఆరు సార్లు కాలేబును గురించే ఈ మాట రాయబడిందండి. ఇంక ఎవరిని గురించి బైబిల్ ఎక్కడ రాయబడలేదు. ఎవరిని గురించి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం గమనిస్తే ఒక్క కాలేబుని గురించే మీరు వెళ్ళి బైబిల్ చదవండి. సంఖ్యాకాండంలోను, ద్వితీయోపదేశ కాండంలోను, యెహోషువ గ్రంథంలోను, ఈ మూడు గ్రంథాల్లో ఇదే మాట మనం చూస్తాం. కాలేబు మంచి మనసుతో దేవుని అనుసరించాడు, దేవుని అనుసరించాడు. దేవుని బిడ్డలారా, ఆరు లక్షల మంది బయటకు వచ్చారు. ఆరు లక్షల మందిలో అనేక మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరిని గురించి మాట చెప్పలేదు, ఎవరిని గురించి మాట చెప్పలేదు. ఒక కాలేబుని గురించి బైబిల్లో వ్రాయబడింది, ఇతడు మంచి మనసుతో యెహోవాను అనుసరించెను. మంచి మనసుతో దేవుని అనుసరించాడంట. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అనుసరించడం అనేటువంటిది ఎక్కువైపోయింది కదా. ఉదయాన్నే కూడా మొదటి సందేశం సత్యమును అనుసరించాలి.
రెండవదిగా ఈ లోక ధర్మాన్ని అనుసరించకూడదు. ఇది మూడవ సందేశం. ఈ మూడవ సందేశంలో దేవుడు మాట్లాడుతున్నాడు, కాలేబులాగా దేవుని మనము అనుసరించాలి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉండేటువంటి ట్రెండ్ ఏంటి తెలుసా? ఇప్పుడు ఏంటంటే ఆయా రకాలైనటువంటి కొత్త కొత్త విధానాలను ఫాలో కావడం, కొత్త రకమైనటువంటి వాటిని అనుసరించడం అనుసరించడం కదా. ఏమనుకోవద్దు, ఇది నేను అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు, అర్థం కావడానికి మాట్లాడుతున్నాను. కళ్యాణి జ్యువెలర్స్ సంబంధించినటువంటి ఆ ఓనర్ ఒక ఇంటర్వ్యూ నేను చూశాను. ఆయన ఏమన్నాడంటే, మేము కర్ణాటకలో అమ్ముతాము, కర్ణాటకలో అమ్ముతాము బంగారము, తమిళనాడులో అమ్ముతాము, ఆంధ్ర తెలంగాణలో అమ్ముతాము. కానీ కర్ణాటక తెలంగాణ కంటే, సిస్టర్ చాలా బాగా వింటున్నారు ఇప్పుడు బంగారం అనే లోపల కళ్యాణి జ్యువెలర్స్. సో ఆయన ఏమన్నాడంటే, మేము ఆంధ్రాలో, కర్ణాటకలో, తెలంగాణలో, తమిళనాడులో అమ్ముతాం, కానీ ఆంధ్రాలో ఉండేటువంటి ట్రెండ్ వేరండి అని చెప్పాడు. ఆంధ్రాలో ఉండే వాళ్ళు ఏం చూస్తారంటే, నా దగ్గర ఉన్న మోడల్ ఇంకెవరి దగ్గర ఉండకూడదు, అలాంటిగా నువ్వు తయారు చేయాలి. కర్ణాటక వాళ్ళంట వాళ్ళు భక్తి ఎక్కువ అంట, దేవుని బొమ్మలు ఉండేటువంటి కోరుకుంటారంట. తమిళనాడు వాళ్ళకు బొమ్మ గిమ్మ ఏమక్కరల, బంగారం ఉంటే చాలు అనుకుంటారు. ఆంధ్ర తెలంగాణలో ఉండే వాళ్ళకి యునీక్ డిజైన్స్ ఉండాలి. డిజైన్స్ అంటే మేము తొంభై శాతం డిజైన్స్ అన్ని ఆంధ్ర తెలంగాణ వాళ్ళ కోసం చేస్తాం. మిగిలిన పది డిజైన్స్ మేము ఎవరి కోసం చేస్తామంటే తమిళనాడు కర్ణాటకలో ఉండే వాళ్ళ కోసం చేస్తాం. ఆంధ్ర వాళ్ళ ట్రెండ్ వేరు. ఆంధ్రాలో ఉండే సహోదరులు ట్రెండ్ ఫాలో అవుతారు బంగారం విషయంలో. యవనస్తులను అడుగుదాం, మీరు దేన్ని ఫాలో అవుతారు? వాళ్ళు ఏమంటారు తెలుసా? మేము సోషల్ మీడియాను ఫాలో అవుతాం, ఫేస్బుక్, లేకపోతే వాట్సాప్, లేకపోతే యూట్యూబ్, లేకపోతే ఇంకా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, ఇంకా ఏవేవో డిఫరెంట్ పిచ్చి పిచ్చి ప్లాట్ఫామ్స్ వచ్చేసాయండి. To have a following. ఎవరినో ఒకరిని వెంబడిస్తుంటా, అందులో ఏదో ఒక కొత్త పాట వస్తుంది, ఏదో ఒక కొత్త అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఏదో ఒక కొత్త ఇన్ఫర్మేషన్, we follow that. లోకల్లో కొంతమంది బంగారమును ఫాలో అవుతే, ట్రెండ్ను ఫాలో అవుతే, కొంతమంది ఫేస్బుక్ను ఫాలో అవుతే, కొంతమంది పిచ్చిగా సినీ తారలను వెంబడిస్తారండి. ఆయన ఎక్కడో సినిమా తీస్తాడు, కడపలో వాడు పెద్ద కటౌట్ పెట్టి దానిపైన పాలాభిషేకం చేసి ఇంత పెద్ద గజమాల వేసి ఆ యొక్క హీరోను వాళ్ళు ఫాలో అవుతారండి, అనుసరిస్తారు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కాలేబంట ట్రెండ్ను ఫాలో కాల. కాలేబు రాజకీయ నాయకులను లేదా సినీ తారలను ఫాలో కాలేదు, లేకపోతే ఆ కాలేబు సోషల్ మీడియాను ఫాలో కాలేదు. బైబిల్లో వ్రాయబడింది, నిండు మనసుతో పూర్ణ మనసుతో దేవుని అతడు అనుసరించెను, దేవుడు అతని అనుసరించెను. దేవుని బిడలారా, బైబిల్లో మనం గమనిస్తే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి మాట, కాలేబు దేవుని అనుసరించాడు, దేవుని అనుసరించాడు. ఇది నా దేవుని యొక్క వాక్యంలోంచి కాలేబు ఎలా దేవుని అనుసరించాడు అనేటువంటి మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, కాలేబు he is not a great leader like Moses. మోషేలాగా ఒక గొప్ప నాయకుడు కాదండి. He is not a great leader. చాలా గొప్ప నాయకుడుగా, నాయకత్వం వహించినటువంటిదిగా కాలేబుని గురించి మనకు కనబడదు. లేదా Caleb is not a warrior, ఒక పోరాట యోధుడు కాదు, పోరాట యోధుడు కాదు, గొప్ప గొప్ప యుద్ధాలు చేసినటువంటి వ్యక్తి. యెహోషువ ముప్పై ఒక్క మంది రాజులను జయించాడు. కాలేబు అలా ఏం యుద్ధం చేయలేదండి, కాలేబు అలా యుద్ధం చేయలేదు. లేదా సమూయేలు లాంటి గొప్ప ప్రార్థనాపరుడు కూడా కాలేబు కాదండి, కాలేబు కాదు. కానీ బైబిల్లో వ్రాయబడింది కాలేబు దేవుని అనుసరించాడు. The only special characteristic that we see in the life of Caleb, Caleb was he is a follower of the Lord. దేవుని అనుసరించేవారు. మీరు అనవచ్చు, కాలేబు దేవుని అనుసరిస్తు, మేము దేవుని అనుసరిస్తున్నాం అంటే చర్చికి వచ్చాం మేము. కాలేబులాగా దేవుడిని అనుసరిస్తున్నాం అంటే పాటలు పాడుతున్నాం. కాలేబులాగా దేవుని అనుసరిస్తున్నాం అంటే అందరూ శిల్పారామంలో ఎక్కడెక్కడో ఉంటే, బజార్లో లేదా ఎక్కడెక్కడో విండో షాపింగ్ చేస్తుంటే మేము దేవుని మందిరానికి వచ్చాం అని ఒకవేళ నువ్వు అంటే, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో పరీక్షించుకుందాం. కాలేబులాగా మనం దేవుని అనుసరిస్తున్నామా? అనుసరించే కాలేబు జీవితం ఏ రకంగా ఉంది అనేటువంటిదే మనల్ని మనం పరీక్ష చేసుకోబోతున్నాం. దేవుని బిడలారా, లక్షల మంది బయటకు వచ్చారు, కానీ ఓన్లీ ఒక కాలేబు మాత్రమే, ఒక కాలేబు యెహోషువ మాత్రమే, యెహోషువ మాత్రమే వాగ్దాన దేశంలోనికి ప్రవేశించారు. మిగిలిన ఎవరు ప్రవేశించలేదండి. అనుసరించి వెంబడించి దేవుని దేవుని ఆ అనుసరించిన ఒక కాలేబు మాత్రమే వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్నాడు, వాగ్దాన ఫలాన్ని అనుభవించాడు, వాగ్దాన భూమిలో అడుగుపెట్టాడు. వాగ్దాన భూమిలో అడుగుపెట్టి మళ్ళీ అంటాడు, నాకు హెబ్రోను కావాలి అంటాడు, ఆ పర్వతం నాకు కావాలి, అనాకీయులు ఆ యొక్క అతి ఎత్తైన ప్రజలు ఉండేటువంటి హెబ్రోను కావాలని అడిగి పొందుకున్నటువంటి వ్యక్తి అండి. అంటే అతని జీవితంలో ఎవరు పొందనటువంటి దీవెన, మోషే పొందినటువంటి దీవెన, మిర్యాము అహరోనులు పొందనటువంటి దీవెన ఈ కాలేబు పొందుకున్నాడు. ఎందుకు పొందుకున్నాడు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, కాలేబు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించాడు అనుసరించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. కాలేబు ఏ రకంగా అనుసరించాడు? On what basis God said Caleb followed me? దేవుడు ఏ విధానాన్ని చూచి, ఏ ఏ లక్షణాలను చూచి కాలేబు నన్ను అనుసరించాడు, వెంబడించాడు అనేటువంటి మాట చెప్పాడు. దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాం. మొదటిగా సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం.
ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఐగుప్తు దేశం నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించి కెనేజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ తప్ప మరి ఎవరునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక.
ఈ రెండు వచనాల్లో రెండు మాటలు కనబడతాయి. అనుసరించిన కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు, పన్నెండవ వచనం, నన్ను అనుసరింపలేదు. ఒక గుంపంతా, అంటే ఒకవేళ అనుకుందాం ఆరు లక్షల మంది బయటకు వచ్చారు కదా, ఆరు లక్షల మంది మైనస్ వన్ అంటే ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది యెహోవాను అనుసరించలేదంట. యెహోవాను అనుసరించలేదంట. ఒక్క కాలేబు దేవుని అనుసరించాడంట. బైబిల్లో వ్రాయబడింది, ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు కానీ అనుసరించలేదు. ఇదేంటండి, ఐగుప్తులో నుండి బయటకు వచ్చింది, వాళ్ళని అడుగుదాం ఎక్కడికి పోతున్నారు, వాళ్ళు అంటారు కనాను దేశానికి పోతున్నారంట. అంటే మార్గమేమో కనాను, వాళ్ళు వెళ్ళేటువంటి దారేమో కనాను, వాళ్ళు వెళ్ళేటువంటి స్థలాలేమో కనాను దిశలో ఉంటున్నాయి. కానీ బైబిల్లో వ్రాయబడింది పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించలేదు. మిగిలిన వాళ్ళు ఏంటి తెలుసా, దారిలోనికి వచ్చిన తర్వాత ఒకవేళ ఎర్ర సముద్రం వచ్చిందా సనిగి గొనుగుతారు, ఐగుప్తులో ఉంటే బాగుండేమో అంటే వెళ్ళేదేమో కనాను మార్గం, కానీ అక్కడ ఎర్ర సముద్రం వస్తున్నా కానీ వాళ్ళు వెంటనే వెనుకకు చూచేటువంటి వారు. ఒకవేళ నీళ్లు చేదుగా ఉన్నాయా ఆ కోపపడేటువంటి వారు, లేదా వాళ్ళ జీవితంలో మాంసం లేదా కోపపడేటువంటి వారు. ప్రతి దానికి పూర్ణముగా దేవుణ్ణి అనుసరించలేదు వాళ్ళు, పూర్ణముగా అనుసరించలేదు. ఎప్పుడెప్పుడు అవకాశం దొరికితే ఐగుప్తులోకి వెళ్ళిపోదాం, ఐగుప్తు యొక్క ఆలోచన, ఐగుప్తు యొక్క తిండి, ఐగుప్తు యొక్క సంపద, ఐగుప్తులో ఉండేటువంటి అనుకూలతలు, వీటిని చూసేటువంటి వాళ్ళు. బైబిల్లో వ్రాయబడింది ఒక్క కాలేబే పూర్ణమైన మనసుతో యెహోవాను అనుసరించారు. చర్చికి వచ్చినంత మాత్రాన, బైబిల్ నీ చేతిలో ఉన్నంత మాత్రాన, లేదా నువ్వు పాటలు పాడినంత మాత్రాన, నేను వాక్యం చెప్పినంత మాత్రాన నేను పూర్ణ మనసుతో యెహోవాను వెంబడించడం లేదు, యెహోవాను వెంబడించడం లేదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, నా జీవితంలో పాపము విడిచిపెట్టాం, ఐగుప్తుని విడిచిపెట్టాం, ఫిజికల్ గా విడిచిపెట్టాం, కానీ తలంపుల్లో విడిచిపెట్టలేదు వాళ్ళు. తలంపులో ఎప్పుడు ఐగుప్తుని గురించి ఆలోచన, ఐగుప్తు యొక్క తిండి, ఐగుప్తులో ఉన్నటువంటిది. ఐగుప్తు లాస్ట్కు ఎంత పనికి మాలిన వాళ్ళంటే ఈ ఇశ్రాయేలు ఐగుప్తు సమాధుల గురించి కూడా మాట్లాడుకున్నారండి వాళ్ళు. వాళ్ళ జీవితంలో ఐగుప్తు సమాధు, ఐగుప్తులో సమాధులు ఉన్నాయంటారు. ఐగుప్తులో ఎందుకంటే పెద్ద పెద్ద సమాధులు, ఇప్పుడు పిరమిడ్స్ అన్ని ఐగుప్తులో ఉండేటివే కదా. ఆ వాళ్ళు చూశారు, అబ్బో ఐగుప్తులో అంటే మాకు పెద్ద పెద్ద సమాధులు వచ్చిండు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ జీవితంలో పాపాన్ని ఒకవేళ వదిలేసింటావు, త్రాగుడును వదిలేసింటావు, లేకపోతే సిగరెట్ లేకుండా ఉంటది, చెడు అలవాటు లేకుండా, తలంపులు ఏమైనా ఉన్నాయేమో. తలంపులు ఎప్పుడైతే పాపంలో ఉంటాయో నువ్వు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించడంలా, యెహోవాను అనుసరించడంలా. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, they came out of the Egypt but their thoughts are still in the Egypt. వాళ్ళు ఐగుప్తులోంచి బయటకు వచ్చారు, వాళ్ళ తలంపులన్నీ ఐగుప్తులో ఉన్నాయి. ఒక్కసారి ఐగుప్తులో ఉండి యెఫున్నె కుమారుడైన కాలేబు బయటకు వచ్చాడు, అంతే. No turning back, no turning back in his thoughts. అతని యొక్క ఆలోచనలో అస్సలు వెనుకకు పోవడం లేదు, అస్సలు వెనుకకు పోవడం లేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, they are moving towards Canaan. వారు కనాను వైపు వెళుతుంటున్నారు, బట్ వాళ్ళ మార్గమేమో కనాను మార్గం, కానీ వాళ్ళ తలంపులన్నీ ఐగుప్తు పైనే ఉన్నాయి.
ఐగుప్తు పైనే ఉన్నాయి. ప్రతి కష్టం వస్తున్నా కానీ మోషే మీద కోపం, ఐగుప్తు. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో కూడా దేవుని దగ్గరకు వస్తుంటాం, దేవుని పాటలే పాడుతాం, దేవుని వాక్యాన్ని చదువుతాం. ఏదైనా ఒకటి మన జీవితంలో ఒక అడ్డంకి వచ్చిందా వెంటనే అప్పుడైతే ఎట్లా ఉండండి, కానీ ఇప్పుడేదో దేవుని నమ్ముకున్నాం, దేవుని దగ్గరకు వచ్చాం ఏంటో అని వెనకకు చూచేటువంటి వారమైతే నువ్వు దేవుని పూర్ణముగా అనుసరించలేదు, నీవు పూర్ణముగా అనుసరించలేదు. నువ్వు కాలేబైతే ఏది ఏమైనా ఏది ఏమైనా ఐగుప్తుని గురించి ఆలోచించలే, ఐగుప్తుని గురించి ఆలోచించలే. దేవుని బిడలారా, సగము కనాను వైపు ఉంది, మిగిలిన ప్రజల మనసు సగము ఐగుప్తు పైన ఉంది. Half heart and half mind is on Canaan and half mind is on Egypt. రెండు తలంపులు, రెండు మనస్తత్వాలు, రెండు జీవిత విధానాలు కలిగి జీవించకు. నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదాలకు దూరం అయిపోతావు. నీ జీవితంలో ఉండాల్సింది ఏది ఏమైనా నేను దేవుణ్ణి వెంబడిస్తా. అందుకే ఒక పాట ఉంది కదా, మనం పాడుకుంటాం, ఏది ఏమైనా కానీ నా దేవుణ్ణి నేను వెంబడిస్తా. నీ దృష్టి ఒకటే ఒకటి, ఏది ఏమైనా నా దేవుణ్ణి వెంబడిస్తా. ఏది ఏం కాదండి, అలా పాడుకుంటాం అంతే. ఏది ఏమైనా దేవుని వెంబడిస్తానంటే నువ్వు ఒక తీర్మానం చేసుకుంటే దేవుడు వెనకకు తగ్గుతాడా? వెనకకు తగ్గనే తగ్గడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా, కాలేబు దేవుని ఎలా వెంబడించాడు తెలుసా? సగం ఐగుప్తులో మనసు, సగం కనాను పైన కాదు. సగము ఆ మోషే పైన కోపం, సగం వాళ్ళ జీవితాలను తిట్టుకుంటూ ఏంటో అరణ్యంలోనికి వచ్చేసాం. దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితంలో ఈ బయటకు వచ్చిన ఐదు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఎవరు తెలుసా? వాళ్ళ కళ్ళ ఎదుట ఎర్ర సముద్రం చీలిపోవడం చూశారు. వాళ్ళ ఎదుట దేవుడు నీటిని మధురంగా మార్చింది చూశారు. వాళ్ళ ఎదుట దేవుడు అద్భుతాలు చేసింది చూశారు. అయినా పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించాల. నీ జీవితంలో అద్భుతాలు పొందుతున్నా, నీ జీవితాల్లో మేలు పొందుతున్నా, నీ జీవితాల్లో దీవెనలు పొందుతున్నా, ఇంకా ఆయా సందర్భాలలో లేదా ప్రతిరోజు ఏదైనా పాపం వైపు నీ మనసు లాగేస్తుందా? పాపం వైపు, లోకం వైపు, లేకపోతే పాపపు తలంపులు, పాపపు పద్ధతులు విడిచివేసినటువంటి పరిస్థితుల వైపు తిరిగి నువ్వు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు పూర్ణ మనసుతో యెహోవాను వెంబడించడం లేదు. దేవుని బిడ్డలారా, మన గత అనుభవాలు చాలా ఉంటాయండి, గత ఆశీర్వాదాలు చాలా ఉంటాయి. గత ఆశీర్వాదాలు, గత దేవుని సాయాన్ని చూడు, అప్పుడు నువ్వు ఈజీగా దేవుణ్ణి అనుసరించగలవు. కానీ ఎప్పుడు నువ్వు సమస్యను చూసేటువంటి వాడు అయితే, ఎప్పుడు పాపపు కోరికలు కలిగి ఉండే వ్యక్తివైతే, you will not have a proper way of following the Lord. దేవుని వెంబడించడం అనేటువంటిది ఉండదు. పూర్ణ మనసుతో యెహోవాను వెంబడించడం అనేటువంటిది ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, కాలేబు దేవుని అనుసరించాడు. అనుసరించడం అంటే ఏంటి తెలుసా? సగం ఇక్కడ సగం అక్కడ కాదు. చాలా మందిని మనం చూస్తుంటాం, ప్రార్థనకు వస్తారు, ఇంకో చోటికి కూడా వెళతారు జీవితంలో మేలు కలగడానికి. ప్రార్థన చేస్తారు, ఇంకొక పాపం కూడా చేస్తారు. ప్రార్థనకు వస్తారు, వాక్యాన్ని చదువుతారు, ప్రార్థనలు ఏకీభవిస్తారు, కాళ్ళకు తాళ్ళు అవి ఇవి కట్టుకునే ఉంటారు. ఇంకా వాళ్ళ జీవితాల్లో దేవుని అనుసరించడంలా వాళ్ళు ఐగుప్తును విడిచిన ఇశ్రాయేలు లాగానే ఉన్నారు. కాలేబు ఎవరు తెలుసా? ఇక ఐగుప్తును వదిలేశాడు, పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించడం ప్రారంభించాడు.
తన జీవితంలో ఆ తలంపులు వచ్చినప్పుడు వెంటనే ప్రక్కకి వెళ్ళిపోయేటువంటి వాడు. వద్దు, ఈ తలంపులు వద్దు, దేవుడు నడిపిస్తున్నాడు కనానుకు. ఇంకా దేవుని పిలుపు, ఆ మండుచున్న పొదలో దేవుడు మోషేతో మాట్లాడు, నిన్ను విడిపించుటకు నడిపించుటకు నేను దిగి వచ్చిన. మనల్ని విడిపించే దేవుడు, నడిపించే దేవుడు. ప్రతి విషయంలో దేవుని వైపు చూశాడే కానీ ఐగుప్తు వైపు చూడలేదండి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇందాక మనం చదువుకున్నటువంటి మాట, యా కాలేబు అనుసరించాడు, వాళ్ళు అనుసరించలేదు, వాళ్ళు అనుసరించలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కాలేబు లాగా దేవుని అనుసరించే వ్యక్తివైతే ఏ పరిస్థితుల్లోనైనా తిరిగి వెనక జీవితం వైపు చూడవు, వెనక సంబంధాల వైపు చూడవు, పాపం వైపు చూడవు, అక్రమ సంపాదన వైపు చూడవు, లేకపోతే ఆయా రకాలైనటువంటి పద్ధతులు, దేవుని లేనటువంటి పద్ధతుల వైపు నువ్వు చూడవు, దేవుడు లేని పద్ధతుల వైపు నువ్వు చూడవు. నీ జీవితంలో దేవుని నువ్వు వెంబడించే వ్యక్తిగా ఉంటావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. రెండు రకాలైనటువంటి తలంపులు కలిగిన జీవితం ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఒక ఏమనాలి, వ్యవసాయం చేసేటువంటి ఒక ఫార్మర్ ఉన్నాడు. వ్యవసాయదారునికి ఆ పని ఏంటంటే తన నేలను దున్నడం అనేటువంటిది ఉంటుంది. తన నేలను దున్నడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తను దున్నలేడు కాబట్టి ఏం చేస్తాడు, ఆ కాడిని తీసుకుని వచ్చి రెండు ఆవుల పైన, ఎనుముల పైన, ఎడ్ల పైన పెట్టి దాన్ని దున్నడం ప్రారంభిస్తాడు. రెండు కూడా ఒకే రకంగా వెళితేనే కరెక్ట్గా లైన్ వస్తుందండి, కరెక్ట్ లైన్ వస్తుంది. అంటే ఒక్కటేసారి ఈ యొక్క రెండు పశువులు కూడా ఒకే దిశలో వెళ్ళాలి. ఒకటి ముందుకెళ్ళి ఒకటి వెనకెళ్ళింది అనుకుందాం, అప్పుడు ఏమవుతుందంటే ఒక టర్న్ వస్తుంది. ఒక వ్యవసాయదారుని దగ్గర తన పొలమంతా, మామూలుగా పొలాలను చూడండి, ఒకటే లైన్ ఉంటుంది, ఒకటే నారు, ఒకే లైన్లో నారు నాటింటారు. కానీ ఈ వ్యవసాయదారుని దగ్గర రెండు పశువులు ఉన్నాయి. ఒక పశువు ముందుకెళ్తే ఒకటి సోమరిపోతు పశువు, అది ఏం చేస్తుంది తెలుసా? అప్పుడప్పుడు ఆ ఇది ఎందుకు ఇంత తొందరపోతుంది, వెనక ఏముందో చూస్తుంది. వెనక చూసినప్పుడు ఇది ముందుకెళ్తుంది, ఇది వెనక్కి ఆగినప్పుడు ఒక టర్న్ వస్తుంది. స్ట్రైట్ లైన్ ఒక టర్న్, స్ట్రైట్ లైన్ ఒక టర్న్, స్ట్రైట్ లైన్ ఒక టర్న్. ఏమైపోయింది? పొలం దున్నడం అయిపోతుందా? తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. కానీ సగం పార్ట్ అసలు దున్నడమే ఉండదు. ఈరోజు నీ జీవితం ఏ రకంగా తెలుసా? ఆదివారం అయితే దేవుడు, సోమవారం అయిన తర్వాత ఇంకొకటి. ఈ రెండు ప్యారలల్గా పోవాలండి. దేవునితో నువ్వు ఉన్నావా? చర్చిలోనే కాదు, ఉద్యోగంలో, చదువుల్లో, వ్యాపారంలో, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర, స్నేహితుల దగ్గర, ప్రతి చోట దేవునితో పాటు నువ్వు వెళుతూ ఉండాలి. ఒకవేళ దేవునితో కాకుండా వెనుకకు లాగేటువంటి పరిస్థితులు తిరిగావా, అయిపోయింది. నీ జీవితంలో దేవుని అనుసరించడంలో, నువ్వు దేవుని అనుసరించడంలో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. కడప భాష మాట్లాడుతాను, లైవ్ వెళ్తుంది కాబట్టి. సొట్టలు బిట్టల జీవితంగా ఉందేమో నీ జీవితం. అంటే స్ట్రైట్గా ఉండాలి, కానీ ఇటు అటు ఇటు అటు ఇటు అటు క్రూకెడ్ పాత్, వంకర టింకర్ జీవితంగా మారిపోయిందేమో.
అనుకున్న దాన్ని పొందుకోలేక ఆలస్యమైపోతుందేమో. ఎందుకు తెలుసా? నీ జీవితంలో ఐగుప్తు ఉండాలి, కనాను ఉండాలి, దేవుడు ఉండాలి, పాపం ఉండాలి, దేవుని బిడ్డలు ఉండాలి, పాపకు సంబంధించిన బిడ్డలు కూడా ఉండాలి, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉండాలి, వీళ్ళ ఫ్రెండ్షిప్ ఉండాలి, అది కావాలి, ఇది కావాలి. దేవుని బిడ్డలారా, అలాంటి జీవితం దేవుని అనుసరించని జీవితం, దేవుని పూర్ణమైన మనసుతో అనుసరించని జీవితం. కాలేబు అనుసరించడం ఏంటి తెలుసా? ఐగుప్తును వదిలిపే వదిలేశాడు, ఇంక అయిపోయింది. Never he turn towards Egypt. ఎప్పుడు కూడా ఐగుప్తుని గురించి ఆలోచించడం, ఐగుప్తుని గురించి మాట్లాడడం, ఐగుప్తుని గురించినటువంటి మాటే అతని నోట రాదు. ఈరోజు నీ జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు అప్పుడు బాగుంది, దేవుని దగ్గర రానప్పుడు బాగుంది, అప్పుడు ప్రార్థనకు ముందు ఇట్లా ఉన్నారు, ఇప్పుడెంత ఇట్లా అయిపోయింది అని మాట్లాడుతున్నావా? నీ జీవితంలో నీవు కాలేబులాగా పూర్ణ మనసుతో దేవుని అనుసరించడంలా నీ జీవితంలో ఎలాంటి పరిస్థితి అయినా ఎలాంటి పరిస్థితి అయినా అది ఎర్ర సముద్రమా, యోర్దాను నదా, లేకపోతే ఆహారం, ప్రతి విషయంలో దేవుని మార్గాల్లోనే నడుదాం, దేవుని మార్గాల్లో నడుదాం. అది పూర్ణమైన మనసుతో యెహోవాను అనుసరించడం. ఈరోజు కాలేబులాగా ఉన్నావా? లక్షల మంది ఇశ్రాయేలు ప్రజల్లాగా ఉన్నావా? ఏ రకంగా నీ జీవితం ఉంది? దేవుడు మాట్లాడుతున్నాడు. కాలేబు అనుసరించడం ఎలాంటిది తెలుసా? ఐగుప్తుని గురించి అస్సలు ఆలోచించలేదు. నీ జీవితంలో ఇప్పుడు మాటి మాటికి లోకం, పాపం, ఆకర్షణలు, తలంపులు, పాపపు నో. అలాగైతే కాలేబులాగా నువ్వు పూర్ణమైన మనసుతో దేవుని వెంబడించడంలే, అనుసరించడంలే. You are moving with the double heart, of heart heart. కొంచెం సగం దేవుడు, సగం ఐగుప్తు, సగము లోకం, సగం పరిశుద్ధత, సగం ప్రార్థన. ఉదయం ప్రార్థన అయిపోయిన తర్వాత మిగిలినంతా లోకమే నీ జీవితంలో ఉందేమో. కాలేబులాగా యెహోవా నువ్వు అనుసరించడం లేదు. దేవుని బిడలంగా దేవుని అనుసరించడం అంటే no turning back, no turning back. వెనుకకు చూడడం అనేది ఉండనే ఉండకూడదు. దేవుని బిడలారా, ఈరోజు కాలేబులాగా దేవుని అనుసరించేటువంటి ఒక పరిశుద్ధుడుగా నువ్వు ఉన్నావా? దేవుని కోసం తీర్మానం చేసుకుని ఇక దేవుని మాత్రమే వెంబడిస్తూ వేరొక దాని వైపు చూడనటువంటి ఒక దేవుని బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే you are the Caleb of God. దేవుని యొక్క కాలేబు నువ్వే, నేనే. ఒకవేళ సగం దేవుడు, సగం లోకం, సగం పాపం, సగం పరిశుద్ధత, ఇలాంటి డబుల్ స్టాండర్డ్ లైఫ్, ద్వంద్వ జీవితం మన జీవితాల్లో ఉంటే మనం కాలేబు లాంటి వారం కానే కాదు. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు
అయితే అతనితో కూడా పోయి అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమనిరి. మరియు వారు తాము అనుసరించి చూచిన దేశమును గూర్చి ఇజ్రాయేలుతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించిన సంచరించి చూచిన దేశమున దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీనీలు సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలు చూచితిమి. మా దృ మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి.
చాలు. ఇక్కడ మోషే వేగుల వారిని పంపుతాడు, పన్నెండు మందిని పంపుతాడు. పది మంది ఏం చేశారంటే బైబిల్లో వ్రాయబడింది చెడ్డ సమాచారం తెచ్చారు. బైబిల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్కు దేవుడు పెట్టిన పేరు చెడ్డ సమాచారం. కానీ వాస్తవానికి ఏంటి తెలుసా, అది కరెక్ట్ సమాచారం, ఫ్యాక్టే వాళ్ళు చెప్పింది. వాళ్ళు ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి చూస్తే అనాకీలు ఉన్నారు, నెఫీలులు ఉన్నారు. వీళ్ళు ఉన్నత దేవులు, చాలా హైట్గా ఉండేటువంటి వాళ్ళు, చాలా హైట్గా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు ఆ దినాల్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా పురావస్తు శాస్త్రవేత్తలు ఈ ప్రాంతాల్లో తవ్వకాలు జరిగినప్పుడు ఇలాంటి ఉన్నత దేవుల యొక్క కళేబరాలు, చాలా పెద్ద పెద్ద పుర్రె, చాలా పొడవైనటువంటిది, అంటే ఒక నలుగురు కలిసి పండుకుంటే ఎంత పొడుగుంటారో అంత పొడుగుండేటువంటి వాళ్ళు, అంత పెద్ద స్కెలిటన్స్ లభించాయి. అంటే బైబిల్లో వ్రాయబడినవన్నిటికీ చరిత్రలో ఆధారాలు ఉంటున్నాయి. సో ఇక్కడ ఎప్పుడైతే వేగు చూడ్డానికి వీళ్ళు వెళ్ళారో, వేగు చూడ్డానికి వీళ్ళు వెళ్ళారో బైబిల్లో వ్రాయబడింది పది మంది ఏం చేశారంటే ఉన్న సమాచారాన్ని తీసుకొని వచ్చారండి. ఉన్న సమాచారాన్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, వాళ్ళ ఎదుట మేము మిడతల్లాగా ఉన్నాం, వాళ్ళు చాలా అజానుబాహులు, వాళ్ళ దగ్గర మేము లిల్లీపుట్స్గా ఉన్నాం, చాలా చిన్న వ్యక్తులుగా మేము కనపడ్డాం, మా సైజు మా స్టేచర్ చాలా చిన్నగా అయిపోయింది, ఖచ్చితంగా మనం వాడు పోతే చచ్చిపోతాము, ఓడిపోతాము, పొందుకోవడం కాదు మరణం పొందుకుంటామని వాళ్ళు సమాచారం ఇచ్చారు. ఇది ఫ్యాక్ట్ అండి. ప్రభా, నేను నిన్ను అనుసరించడానికి సహాయం చేయండి. ఏ పరిస్థితిలోనైనా నేను వెనుతిరగక నిన్ను వెంబడించడానికి సహాయం చేయండి. ప్రభా, కాలేబులాగా పూర్ణ మనసుతో నిన్ను వెంబడించాలి, అనుసరించాలి, నిండు మనసుతో నిన్ను అనుసరించాలి. దేవా, నా జీవితంలో నేను సంపూర్తిగా అనుసరించడం లేదు కాబట్టి, లోకము పాపముతో కలిసి వెంబడిస్తున్నాను కాబట్టి ఈరోజు నాతో మాట్లాడావు. నా జీవితంలో సమస్యలు ఎదుట నిన్ను అనుసరించడం లేదు కాబట్టి నాతో మాట్లాడావు. ఆలస్యం అవుతున్నప్పుడు నేను అనుసరించడం లేదు కాబట్టి నువ్వు నీవు నాతో మాట్లాడావు ప్రభా. దేవా, కాలేబులాగా నిండు మనసుతో, పూర్ణ మనసుతో దేవా నిన్ను అనుసరించాలి నేను. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో ఇప్పుడు మాట్లాడాలి. దేవా, నేను, నా భార్య, నా పిల్లలు పూర్ణ మనసుతో నిన్ను అనుసరించాలి. దేవా, శ్రమ అయినా, కరువైనా, బాధ అయినా, హింస అయినా, ఉన్నవైనా, రాబోవైనా ప్రతి పరిస్థితిలో నిన్ను అనుసరించాలి ప్రభా, నిన్ను అనుసరించాలి ప్రభా. నీ ఉన్నత పిలుపుకు నేను లోబడాలి ప్రభా. నైనా నాకు సహాయం చేయి. నీ వాగ్దానాలు మర్చిపోతున్నా, నీ యొక్క కార్యాలు మర్చిపోతున్నా, గొప్ప గొప్ప కార్యాలు మర్చిపోయి కృంగిపోతున్నాను ప్రభా. నైనా నన్ను మన్నించు, నేను అనుసరించడం లేదు నాయనా, నిన్ను అనుసరించడానికి నాకు సహాయం చేయండి. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాలేబులాగా నువ్వు దేవుని అనుసరిస్తే హెబ్రోను నీదే, వాగ్దాన దేశం నీదే. నీవు దేవుని యొక్క విశేషమైన ఆత్మ చేత నడిపించబడతావు నువ్వు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుండగా దేవుని అడుగుదాం, ప్రభా నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించండి, I'm a weak vessel Lord. నేను బలహీనుని ప్రభా, బలహీన ఘటమును ప్రభా, నీ ఆత్మ ద్వారా నన్ను బలపరచు. నేను తప్పిపోతున్నా, తొట్టిల్లిపోతున్నా, స్థిరంగా లేను ప్రభా, పడిపోతున్నా, మాటి మాటికి తీర్మానం, మాటి మాటికి పడిపోతున్నా. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. పరిశుద్ధాత్మ దేవా నాకు సహాయం చేయండి. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. నా ప్రార్థన మీరు వినకండి, మీరు ప్రార్థించండి, మీరు ప్రార్థించండి. ఎక్కడ మీరు సరిచేయబడినట్లుగా దేవుడు మీతో సూటిగా మాట్లాడాడు అక్కడ దేవుని అడగండి, దేవా నేను కాలేబులాగా నిన్ను అనుసరించాలి, అనుసరించాలి నాయనా. నా వాగ్దాన దేశాన్ని నేను పొందుకోవాలి, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి, దీవెనలు నా సొంతం కావాలి నాయనా. దేవా సహాయం చేయండి. ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా మీకు వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవా నీకు వందనాలు. మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తి కలిగిన దేవా నీకు వందనాలు. ఈ రోజు నీ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు, మాట్లాడినందుకు వందనాలు, మాట్లాడినందుకు వందనాలు. కాలేబు నిన్ను అనుసరించాడు ప్రభా పూర్ణ మనసుతో, లోకాన్ని పాపాన్ని త్యజించాడు నాయనా. మా జీవితాలు పాపంతో కలిసి మిమ్మల్ని వెంబడిస్తున్నామేమో, పాపపు తలంపులు, కోరికలు, ఉద్దేశాలు, అజెండాలు కలిగి దేవా నిన్ను వెంబడిస్తున్నామేమో. అందుకే మా జీవితాలు ఆశీర్వాదాలు, దీవెనలు, వాగ్దానాలు నెరవేర్పు లేదు నాయనా. దేవా పరిశుద్ధతలో కాంప్రమైజ్ కాకుండా ఉందుముగాక, పరిశుద్ధతను ప్రేమించుదుముగాక, పరిశుద్ధతలో జీవించుదుముగాక. పరిశుద్ధమైన తలంపులు, ఆలోచనలు, మాట తీరు, తీర్మానాలు యేసు నామమందు మాకు ఉండునుగాక. కాలేబులాగా నిండు మనసుతో నిన్ను వెంబడించుదుముగాక, అనుసరించుదుముగాక. మా సమస్యలు ఎదుట సమస్యను చూడక సజీవుడైన దేవుని మేము చూచుదుముగాక. సజీవుడైన దేవుడిచ్చిన వాగ్దానాలే నమ్ముదుముగాక. గొప్ప కార్యములు జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. నాయనా మీకే స్తోత్రాలు. ఎవరి జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుందని ఒకవేళ నిరాశతో దేవ విశ్వాసంలో ప్రార్థనలో నీకు దూరమైంటే ఈరోజే వారు సరిచేయబడుదురుగాక. Your time is always best Lord. Let us believe your time Lord. నీ సమయాన్ని మేము నమ్ముదుముగాక. నువ్వు ఇచ్చినప్పుడు సంతోషంగా అనుభవించుదుముగాక. నాయనా సహాయం చేయండి. కాలేబులాగా నిండు మనసుతో, నిండు మనసుతో నిన్ను అనుసరించుదుముగాక. పూర్ణ మనసుతో నిన్ను అనుసరించుదుముగాక. నాయనా మేము బలహీనులం ప్రభా, అందుకే శక్తి కలిగిన పరిశుద్ధాత్మ దేవుని మాకిచ్చారు. ఇది మొదలుకొని పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని నడిపించునుగాక. పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలోనికి మేము వచ్చుదుముగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కంట్రోల్లో మేము ఉందుముగాక. పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళునుగాక. మా ఎదుట ప్రతి అనానుకూలత మాకు అనుకూలంగా మార్చబడునుగాక. అంధకార శక్తులు లయమైపోవునుగాక. అపవాది క్రియలు భూస్థాపితమగునుగాక.
మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధము వర్ధిల్లకుండా పోవునుగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి.
జరిగించండి,
అపవాది క్రియలన్నిటినీ మీరు లయపరచుమని, మాకిచ్చిన వాగ్దానాలు, మాకిచ్చిన ప్రతి శ్రేష్టమైన ప్రవచనాన్ని నెరవేర్చండి, నెరవేర్చండి, నెరవేర్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా పక్షాన ప్రతి కార్యాన్ని సఫలము చేసి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
లయపరచు, నెరవేర్చండి, నెరవేర్చండి. అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.